Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లోకి ఎల్లిపాయ కారం ముద్ద అయితే తీసుకొచ్చాను. వేడి వేడి అన్నంలోకి ఎల్లిపాయ కారం వేసుకొని తింటే మంచి రుచిగా అయితే ఉంటుంది. జ్వరం వచ్చి నోరు చేదనిపిస్తున్న వాళ్ళకి ఈ కారం తినడం వల్ల నోరు కూడా మంచిగా అనిపిస్తుంటుంది. ఊరికూరికేనే సర్దులు దగ్గులు వస్తుంటాయి కదా కొంతమందిలో, వాళ్ళకైతే ఇది ఒక మంచి మెడిసిన్ అనే చెప్పొచ్చు. సర్ది ఉన్నప్పుడు ఎల్లిపాయలు ఎక్కువ వేసుకొని కారం చేసుకుంటే ఈజీగా తగ్గిపోతుంది. ఒక మిక్సీ జారు పెట్టుకొని పొట్టు తీసిన ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కారం కదా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఎల్లిపాయలో ఉండే వాటర్తోనే మనం పొడి పొడి వచ్చేటట్టు అయితే చేసుకోవాలి. పైనుంచి వాటర్ అయితే వేయొద్దు మిక్సీ చేసేటప్పుడు. పోపు కోసం ఒక కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి ఒక రెండు మూడు సార్లు కలుపుకొని కొంచెం ఆయిల్ కూల్ అయింది అన్నప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కారం పొడి అయితే దీంట్లో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది అన్నంలోకే కాదు బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దోశ ఇడ్లీకి చాలా రుచిగానైతే ఉంటుంది. మీరు టైం లేనప్పుడు ఈ కారంతోనైనా తినేసొచ్చు బ్రేక్ఫాస్ట్. ఎల్లిపాయ కారం అస్సలు ఖరాబ్ అవ్వదు, నెల రోజుల పాటైనా ఉంటుంది. కారం మిక్సీలో వేసి చేసుకునడం ఇష్టం లేకపోతే పెద్ద సైజ్ రోల్ ఉంటే రోట్లో అయినా దంచి తీసుకోవచ్చు మనం ఈ ఎల్లిపాయ కారం ముద్ద అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.